నా పేరు సునీత కొండేటి. నేను ఒక ఆర్ఫన్. నాకు తల్లిదండ్రులు లేరు, ఎవరు లేరు. నేను ఒక్కదాన్నే. నాకంటూ నా చెప్పుకోవడానికి నాకు ఎవరు లేని ఒక పరిస్థితి. అలాంటి టైంలో నేను చాలా డిప్రెస్ అయిపోయి లైఫ్లో నేను అలా ఉన్న సమయంలో రామానాయుడు గారి కోచింగ్ అనేది నాకు నిజంగా ఒక వెలుగులాగా అనిపించింది. ఇక్కడికి వెళ్ళిన తర్వాత నిజంగా క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ డే 1 నుంచి డే 100 వరకు కూడా ఆయన ఎక్కడా తగ్గలేదండి, ఎక్కడా తగ్గలేదు. ఇక్కడ స్కూల్ అయిపోయిన వెంటనే అక్కడికి వచ్చేదాన్ని. మధ్యలో సార్ స్నాక్స్ అవి ఇచ్చేవారు. అమ్మా ఈ గ్లాస్ నీళ్ళు తాగు, లేకపోతే ఇదిగో కొంచెం వేడిగా తిను అని ఇచ్చేటటువంటి వ్యక్తులు నాకు ఎవరు లేరు. సార్ పెట్టినటువంటి ఆ స్నాక్స్ లేకపోతే అక్కడ ఫుడ్ తినేసి నేను వచ్చి పడుకునేదాన్ని. అలాంటి రాత్రులు నేను ఎన్నో గడిపాను. ఆయన ఆహారం ఇచ్చి ఒక అమ్మాయ్యారు. ఈరోజు నాకు ఒక తండ్రి స్థానం అయ్యి రామానాయుడు గారు నన్ను చదువుకోవడానికి నాకు ఒక దారి చూపించారు. మార్కులు రావడానికి, నేను జాబ్ కొట్టడానికి టీజీటీలో సోషల్ సబ్జెక్టు. మనం ఆయనకి ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేమండి. ఆయన ఎంత ఎఫర్ట్ పెడుతున్నారు, ఎంత మంచి మంచి బెస్ట్ ఫ్యాకల్టీని తీసుకొచ్చి ఆయన చదువులు చెప్పిస్తున్నారు మాకు. మేము ఏమి ఇవ్వాలి ఆయనకి, ఆయన ఏమి ఇస్తే సంతోషపడతారంటే జాబ్ సంపాదిస్తే ఆయన సంతోషపడతారు అన్నిటికంటే అనే విషయాన్ని నేను గమనించి మా వరకు మా ప్రయత్నం చేసాం. దేవుని దయ, రామానాయుడు గారి యొక్క ఆ గొప్ప కృషి వల్ల ఈరోజు మేము ఆ జాబ్ సంపాదించామండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. నన్ను ఒకదాన్ని ప్రపంచంలో నేను ఒంటరిదానని ఫీల్ అయ్యాను, కానీ నాకు రామానాయుడు గారు ఒక మంచి కుటుంబాన్ని మా కొలీగ్స్ రూపంలో లేకపోతే మా ఫ్రెండ్స్ రూపంలో మాకు ఇచ్చారు. ఒక తండ్రి పాత్ర, అసలు అంతమంది బిడ్డలకు ఒక తండ్రి పాత్ర పోషించి అంత డబ్బులు ఖర్చు పెట్టి మమ్మల్ని ఆయన ఇంతమంది జీవితాల్లో వెలుగు నింపారు. మా ఉద్యోగం రావడానికి ఆయన ప్రధాన కారకులయ్యారు. ఆయన ఎప్పుడు సంతోషంగా ఉండాలి.